చెప్పేది వినండి ఇప్పుడు యూరియా షార్టేజీ మనం యూరియా షార్టేజీ మన ఒక్క దగ్గర కాదు రాష్ట్రం మొత్తం ఉన్నది సరే మీరు మాట్లాడేది వినమ్మా అయితే ఇంకొకటి ఇప్పుడు ఈ అబ్బాయి ఇప్పుడు అబ్బాయి అన్నట్టు ఆగు ఆగు ఈ అబ్బాయి అన్నట్టు ఇంతకుముందు మా దగ్గర తక్కువైతుంది తక్కువ అవుతుంది వేరే కాళ్ళకి సఫిషియెంట్ గా పంపిస్తున్నారని చెప్పిండు అదొకటి నేను చెప్తున్నా కదా నేను హామీ ఇస్తున్నా దానికి రెక్టిఫై చేస్తా మనకి ఇప్పటివరకు ఏమైనా తక్కువ పడితే దానికి కంపల్సరీ నేను డేటా మొత్తం డిస్ట్రిక్ట్ ఉన్న లిస్ట్ అంతా తెప్పించుకుందాం అవసరం అనుకుంటే నేను రెక్టిఫై చేసే బాధ్యత నా నేను ఉంటా ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా యూరియా అనేది మీరు దానికంటే పవర్ఫుల్ నానో యూరియా కూడా ఉంది కానీ మీకు అవగాహన లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఇప్పుడు ఆ యూరియా బస్తా కంటే ఎక్కువ పవర్ఫుల్ ఇది కాకపోతే మనకు అవగాహన రావాలి దాని గురించి ఇప్పుడు ఉన్న వాటిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం టెవెన్ టు వన్ ఓ క్లాక్ వరకు వస్తుంది వినండి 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 బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు మీ అందరికి కూడా చెప్తున్నాను యూరియా అనేది చెప్పేది వినండి యూరియా అనేది మనకు నత్రజని అనేది మన మొక్కలకు అందాలి మొక్కలు పెరగాలి చెప్పిన తర్వాత వినండి చెప్పిన తర్వాత ఒకరు మాట్లాడి లేదా వాళ్ళకి సమాధానం చెప్పనియండి చెప్పేది వినండి చెప్పేది వినండి వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత మీరు వినండి మీరు మరలా మాట్లాడండి మీకు సమాధానం చెప్తాను నేను మీకు సమాధానం చెప్తాను కొంచెం బాగా వినండి ఇప్పుడు అందరూ ఒకేసారి మాట్లాడలేం కదా ఇది అప్పటి కాదు దీంతో పాటు ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాం ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాయి నేను చెప్తాను ఆగండి అమ్మా మీరు అందరూ ఒకేసారి మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను కదా దయచేసి దయచేసి అందరూ ఒక్కొక్కరు ఎవరైనా ఒక్కరు మాట్లాడండి ఎవరైనా ఒక్కరు మాట్లాడితే నేను సమాధానం ఇప్పుడు మీ సమస్య అనేది నాకు ఇప్పుడే తెలుసు దయచేసి ఒకటి గమనించండి రైతు మీకే దండం పడతాగండి నిమిషం మాట్లాడచ్చావు మీ సమస్య అనేది మీకు అలాట్మెంట్ కట్ట జరిగింది అనేది నాకు ఇప్పుడే తెలుసు ఇంకా మీరు చెప్పిందా ఎవరైనా చెప్పలే కదా మరి దాన్ని రెస్ట్పై చేస్తానే అంటున్నా కదా మరి ఇప్పుడు నా మీద నమ్మకం ఉందా లేదా మీకు आई <laughs> चेनिस्ट <laughs>